హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో బీరకాయ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. భలే టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ బీరకాయ పచ్చడితో తింటే అండి సూపర్గా ఉంటుందండి. ముందుగా దీనికోసం బీరకాయల్ని తీసుకోండి. ఇలా కొంచెం ముదురున్న కాయలైతే టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ముందుగా వీటిని చెక్కు తీసేసుకోవాలండి. పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, లైట్గా తీసేసుకొని తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత వీటిని కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండిని పెట్టేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. దీంట్లోనే పది నుంచి పన్నెండు దాకా పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మన కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అలాగే దీంట్లో మూడు నుంచి నాలుగు చిన్న టమాటాలను వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెద్ద టమాటాలు అయితే నాలుగు చీలికలుగా కట్ చేసేసుకొని దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా పూర్తిగా మగ్గించేసుకోవాలండి. ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా తయారైతే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా తయారైపోయాక దీంట్లోనే రెండు రెమ్మల చింతపండు, అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని వీటిని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గించేసుకోండి. ఇవి కూడా పూర్తిగా మగ్గిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ముందుగా రోలుని శుభ్రం చేసేసుకోండి. శుభ్రం చేసి పెట్టుకున్న రోటిలో ముందుగా జీలకర్ర అలాగే చిన్నులపాయ రెబ్బల్ని వేసేసుకొని మెత్తగా నూరుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఇలా మెత్తగా నూరుకున్నాక ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు వేసేసుకొని మెత్తగా నూరేసుకోవాలి. ఫైనల్గా దీంట్లో మనం బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని బీరకాయలు వేసుకున్నాక కొంచెం కచాపచ్చిగానే నూరుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే టేస్టీకి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని వీటిని మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదండి, పోపు పెట్టుకుంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అదే పాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, అలాగే పోపు దినుసులు, దీంట్లోనే మనం ఒక ఎండు మిరపకాయ అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని చిటికెడంత పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ రోటి పచ్చడిని దాంట్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటిని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.